Gayatri Mantra, the mantra that inspires our intellect to the righteous path. Om Bhur Bhuvaha Swaha Tatsaviturvarenyam Bhargo Devasya Dhimahi Dhiyo Yo Naha Prachodayat.
ఈరోజు మనము రఘువంశరాజు దిలీపుడు, రాముడి యొక్క ముత్తాత, మహా ఉత్తముడు, ధర్మనిష్టాపురుడు గురించి చెప్పుకుందాం. దిలీపుడు ఒకరోజు వశిష్ఠ ఆశ్రమానికి సంతాన భాగ్యం కోసం వెళ్ళగా వశిష్ఠుడు ఆశ్రమ గోవుల సంరక్షణ బాధ్యతని దిలీపుడికి ఇచ్చాడు. అత్యంత అంకిత భావంతో తన కర్తవ్యాన్ని నిర్వర్తించాడు దిలీపుడు. ఏ పనిని కూడా తక్కువ ప్రాముఖ్యతగా పరిగణించలేదు. ఒకరోజు గురువుగారి యొక్క పవిత్రమైన ఆవు నందినిపై సింహం దాడి చేసింది. దిలీపుడు అత్యున్నత ప్రయత్నం చేసినప్పటికీ సింహాన్ని నిరోధించలేకపోయాడు. ఇంకా ఏ అవకాశమూ లేక గోవును రక్షించడానికి దిలీపుడు తనను తాను త్యాగం చేసుకోవడానికి సిద్ధమయ్యాడు. దిలీపుడు తన ప్రాణాన్ని అర్పించాలని నిర్ణయించుకున్నాడు. ఆవుని విడిచిపెట్టి తనను తినమని సింహంతో వేడుకున్నాడు. సింహం దిలీపుని యొక్క అసాధారణ భక్తి మరియు ధైర్యంతో కదిలి అతనిని మరియు ఆవుని విడిచిపెట్టింది. అలా ఆ నందిని ఆవును రక్షించారు రాజుగారు. రాజు తన కర్తవ్యాన్ని విజయవంతంగా పూర్తి చేశాడు. దిలీపుని యొక్క అచంచలమైన నిబద్ధత అతనికి గురు వశిష్ఠుని యొక్క ఆశీర్వాదాన్ని సంపాదించి పెట్టింది. నిస్వార్థత మరియు కర్తవ్యము విధి పట్ల భక్తికి ఉదాహరణగా నిలిచింది.